హలో ఎస్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. Welcome back to my channel. ఇంకా ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన crack appsc exams యాప్ని ఖచ్చితంగా ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఏం చెప్తాను ఏంటి అనుకుంటే, క్లారిటీగా గ్రూప్ టూ సక్సెస్ అవ్వాలంటే ఇప్పటి నుంచి మీరు ఏం చేయాలి, నెక్స్ట్ అందరు చేసేది కాక మీరు డిఫరెంట్గా ఏం చేయాలి, ఆ లిస్ట్లో ఉండాలి సెలక్షన్ లిస్ట్లో అంటే ఎలా మీరు కష్టపడాలి అనేది నేను కంప్లీట్గా ఈ వీడియోలో నేను చెప్తాను. బిగినర్స్కి అయితే ఈ వీడియో అనేది hundred hundred percent very useful అండి. దీని ప్రకారం మీరు ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా నెక్స్ట్ సెలక్షన్ లిస్ట్లో ఉంటారు. సో నేను చాలా క్లారిటీగా చెప్తాను, చాలా జాగ్రత్తగా లాస్ట్ వరకు వినండి. అలాగే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను చెప్తాను చూడండి. ఇప్పుడు మనకి గ్రూప్ టూ ఎగ్జామ్, మీ ఎయిమ్ ఏంటి సార్ అంటే గ్రూప్ టూ, ఓకేనా? ఇప్పుడు మన ఎయిమ్ ఏంటి? Group two exam. Group two చదవాలనుకున్నా వచ్చారు ఇప్పుడు మీరు గ్రూప్ టూ. చాలా జాగ్రత్తగా వినాలండి ఇది. గ్రూప్ టూలో మనకి ప్రిలిమ్స్ ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది. Prelims, mains. ప్రిలిమ్స్లో ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి, మెయిన్స్లో ఫోర్ ఉంటాయి. ఇప్పుడు మనకి ఇంకా నోటిఫికేషన్ అయితే రాలా, నోటిఫికేషన్ ఇంకా రాలా. స్టూడెంట్స్ ఏం చేస్తారు తెలుసా, కొత్త వాళ్ళైనా సరే పాత వాళ్ళైనా సరే ప్రిలిమ్స్ చదువుతారు. మళ్ళీ స్టార్టింగ్ ప్రిలిమ్స్ చదువుతుంటారు. ఇప్పుడు మీకు మీకు మీరు అనాలిసిస్ చేసుకుని ప్రిలిమ్స్ చదువుతూ ఉంటారు. ఇప్పుడు ప్రిలిమ్స్ చదువుతారు, మళ్ళీ నోటిఫికేషన్ వచ్చాక కూడా మళ్ళీ ప్రిలిమ్సే చదువుతారు, మళ్ళీ ప్రిలిమ్సే చదువుతారు. ఇక మెయిన్స్ మీరు ఎప్పుడు చదువుతారు? మెయిన్స్ ఎప్పుడు చదువుతారు అంటే ఎగ్జామ్ పాస్ అయిపోయి ఆ ఇచ్చే రెండు మూడు నెలల్లో అప్పుడు మెయిన్స్ చదువుతారు. ఇప్పుడు మీరు బేసిక్గా ఆలోచించండి, మీకు ర్యాంక్ రావాలన్నా లేదా మీరు సెలక్షన్ లిస్ట్లో ఉన్న ఉండాలన్నా మీకు కావాల్సింది ఏంటంటే మెయిన్స్. మెయిన్స్ కానీ ప్రిలిమ్స్ మీద ఎక్స్ట్రా ఫోకస్ పెడుతున్నారు మీరు. చదవద్దని నేను చెప్పను, కానీ అది కూడా చెప్తాను ఎలాగని. ప్రిలిమ్స్ మీద ఎక్స్ట్రా ఫోకస్ పెడుతున్నారు, మెయిన్స్ మీద తక్కువ ఫోకస్ పెడుతున్నారు. సో మీరు సెలెక్ట్ కాలేకపోతున్నారు. ఇది ఫస్ట్ బ్లండర్ అండి. ఫస్ట్ బ్లండర్ ఏంటి సార్ అంటే, మీరు టైం దేని మీద పెడుతున్నారు ఎక్కువ, అది ఎంతవరకు మీకు ఉపయోగం. ఫస్ట్ బ్లండర్ నా దృష్టిలో ఏంటి, మీరు ఎక్కువ టైము ప్రిలిమ్స్కి పెట్టి మెయిన్స్కి తక్కువ టైం పెట్టి నాకు ర్యాంక్ రావాలి సార్, నా జాబ్ రావాలి సార్ అంటే అవుతుందా? అవదండి. ప్రాక్టికల్గా నేను మాట్లాడతాను ఏదైనా సరే, మీకు కొంతమంది నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, కానీ నేను ఒరిజినాలిటీ మాట్లాడడమే నాకు మెయిన్ ఉద్దేశం. ఇప్పుడు మనం కొంచెం డీటెయిల్లోకి పోదాం, కొంచెం డీటెయిల్. ఇప్పుడు చూడండి, గ్రూప్ టూలో మనకి ప్రిలిమ్స్ మెయిన్స్ ఉన్నాయి. ప్రిలిమ్స్లో ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి మనకి? సొసైటీ ఉంది, తర్వాత జాగ్రఫీ ఉంది, తర్వాత ఇండియన్ హిస్టరీ ఉంది, ఇండియన్ హిస్టరీ. తర్వాత మెంటల్ ఎబిలిటీ ఉంది, మెంటల్ ఎబిలిటీ. ఫైనల్గా కరెంట్ అఫైర్స్. ఈ ఐదు సబ్జెక్టులు ఉన్నాయి మనకి ప్రిలిమ్స్లో, అవునా కదా? ప్రతి సబ్జెక్టుకి ముప్పై మార్కులు, ప్రతి సబ్జెక్టుకి ముప్పై మార్కులు, మనకి నూట యాభై మార్కులు పేపర్. ఇప్పుడు మీరు గమనిస్తే పోయినసారి కట్ ఆఫ్ తక్కువే, సరే పోయినసారి వదిలేయండి, ఇప్పుడు ప్రజెంట్ లాజికల్గా ఆలోచిద్దాం. మీరు ఏం చేస్తారంటే ఈ ఐదు సబ్జెక్టులు చదువుకుంటా ఉంటారు, మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది, మళ్ళీ ఐదు సబ్జెక్టులు చదువుకుంటా ఉంటారు. ఇక మెయిన్స్ ఎప్పుడు చదువుతారు మీరు? మెయిన్స్ సార్ మేము పాస్ అయితే కదా సార్ మెయిన్స్ చదవాలంటారు. అట్లయితే ర్యాంకులు రావండి. ఒక టాపర్ లక్షణం లేదా సెలక్షన్ లిస్ట్లో ఉండాలనే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే, మనకి ర్యాంక్ తెచ్చిపెట్టేది కానీ లేదా మార్కులు తెచ్చిపెట్టేది కానీ మీ జాబ్ ఇచ్చేది ఏంటి సార్ అంటే మెయిన్స్. వీటి బట్టి మీకు ర్యాంకులు వస్తాయి, వీటి బట్టి అన్నీ వస్తాయి మీకు. సో మీరు దీన్ని ఫోకస్ చేయాలి, టైంని ఎక్కువ దీనికి కేటాయించాలి. ఇప్పుడు కేటాయిస్తేనే మీకు ఉపయోగం ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏం చేయాలంటే బ్యాలెన్స్ చేసుకోవాలి. అది కూడా నేను చెప్తాను ఎలాగని. మెయిన్స్లో మనకి ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి? A P history, A P history, next polity, next economy, India economy, A P economy, next science and technology, దీంట్లోనే ఎన్విరాన్మెంట్ కొంచెం బాగా ఉంది. సో ఈ యొక్క సబ్జెక్ట్స్ మెయిన్స్లో ఉన్నాయి. ఇప్పుడు ఎలా సార్ ప్రిపేర్ అయితే మేము సక్సెస్ అవ్వాలి అంటే, నేను చెప్తున్నా అండి, కొత్త వాళ్ళకైనా సరే మీరు ఖచ్చితంగా జాబ్ కొట్టాలి, మేము ఎలా అయినా ఈ లిస్ట్లో ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ ప్లాన్ అనేది పర్ఫెక్ట్గా యూటిలైజ్ అవుతుంది. లేదు సార్ మేము ఏదో ఊరికే రాస్తున్నాం ప్రిలిమ్స్ పాస్ అయితే చాలు సార్ అనుకుంటే ఈ వీడియో అయితే మీకు ఉపయోగం లేదండి. నేను ఎప్పుడైనా సరే మొత్తం ప్రాసెస్ కంప్లీట్గా ఫైనల్గా చెప్తున్నాను. మీరు సెలెక్ట్ అవ్వాలనుకుంటే ఏం చేయాలనేది నా అనాలిసిస్లో నేను చెప్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఏం చేయాలి సార్? మీరు డేని డేని ఎలా మీరు చేసుకోవాలంటే ప్రిలిమ్స్కి మెయిన్స్కి బోత్ టైం ఇవ్వాలి. బిగినర్స్ అయితే ప్రిలిమ్స్కి మెయిన్స్కి బోత్ మీరు టైం ఇవ్వాలండి. మీరు ప్రజెంట్ ఇంకా నోటిఫికేషన్ రాలేదు కాబట్టి మీరు మెయిన్స్ ఏదో సబ్జెక్ట్ స్టార్ట్ చేయండి, పాలిటీ. నేనైతే మన క్లాసెస్లో పాలిటీ స్టార్ట్ చేశాను. ప్రిలిమ్స్లో జాగ్రఫీ స్టార్ట్ చేశాను. జాగ్రఫీ రెండు బ్యాలెన్స్గా చేయాలి, జాగ్రఫీ ఇటుపక్క పాలిటీ. తర్వాత మీరు ఏం చేయాలంటే ఇటుపక్క ఇండియన్ హిస్టరీ, ఇటుపక్క ఏపీ హిస్టరీ. నోటిఫికేషన్ వచ్చేలో కంప్లీట్ చేసేసుకోవాలి. ఇక నీట్గా ఈ సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసేసుకుంటే నోటిఫికేషన్ వచ్చేలోపు ఇక్కడ మీకు మిగిలింది ఏంది? Mental ability. ఇవి ఈజీయే, మోడల్స్ ఉంటాయి, అది కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను నేను. తర్వాత కరెంట్ అఫైర్స్, ఇది మీరు అంత కష్టపడాల్సిన వాళ్ళు మంత్లీ కరెంట్ అఫైర్స్ చదువుకున్నా సరిపోతుంది. ఇది అంత కష్టపడాల్సిన అవసరం లేదు, కొంచెం ఫోకస్ చేసినా సరిపోతుంది కరెంట్ అఫైర్స్. ఇంకా మీకు మిగిలిన సొసైటీ, ఇంకా సొసైటీ ఒకటే మీకు మిగులుతుంది, అది కూడా మనం ప్లాన్ చేద్దాం. సో మీరు అప్పుడు పర్ఫెక్ట్ అయిపోయినట్టే ప్రిలిమ్స్.
ఈ రెండే మెయిన్, జాగ్రఫీ, హిస్టరీ. సో వీటి మీద ఎక్కువ టైం మనం కేటాయిస్తాం. తర్వాత ఇవి మోడల్స్ ప్రకారం చేసుకుంటాం. మెంటల్ ఎబిలిటీ, సొసైటీ కొంచెం ఫోకస్ చేయాలి, కరెంట్ అఫైర్స్ తెలిసిందే. తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఎకానమీ ఉంది, ఇది కొంచెం వ్యాస్ట్ సబ్జెక్ట్ ఎకానమీ. ఇండియా చదవాలి, ఏపీ చదవాలి, దీని మీద బాగా ఫోకస్ చేయాలి. ఎకానమీ ఇది గేమ్ చేంజర్, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. పోయినసారైనా సరే ఎప్పుడైనా సరే ఎకానమీ గేమ్ చేంజర్. ఇది ఎవరైతే పర్ఫెక్ట్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా జాబ్ వస్తుంది వీళ్ళకి. ఇవి ఏపీ హిస్టరీ స్టాటిక్ ఏం మారదు. పాలిటీ మ్యాక్సిమం అందరూ బాగానే చదువుతారు. Next science and technology, environment. పోయినసారి ఈజీగా వచ్చింది పేపర్, కానీ ఈసారి ఈజీగా వస్తుందని చెప్పలేం. దీని మీద కూడా ఫోకస్ చేయాలి. ఇప్పుడు మీ ప్లానింగ్ ఎలా ఉండాలి ఏంటి అంటే, ఫస్ట్ మన ప్లాన్ ప్రకారం నోటిఫికేషన్ వచ్చేలోపు మనం ఈ సిలబస్ కంప్లీట్ చేసుకుంటాం. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి సార్ అంటే నోటిఫికేషన్ కాదు, జాబ్ క్యాలెండర్ లోపు జాబ్ క్యాలెండర్ లోపు మనం ఈ రెండు సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసుకోబోతాం. ఈ రెండు ఈ రెండు అంటే డైలీ క్లాసెస్ ద్వారా. అప్పుడు మీకు మిగిలింది ఏంటంటే ఇవి రెండు, ఈ మూడు. సో ఇవి కరెక్ట్గా ఫోకస్ చేస్తే ఒక వన్ మంత్ లోపు అయిపోతాయి. Mental ability, current affairs, society one month లోపు మీరు ప్రిలిమ్స్ పర్ఫెక్ట్ అయిపోయినట్టే, ప్రిలిమ్స్ పర్ఫెక్ట్ అయిపోయినట్టే అండి. ఇది జస్ట్ మీరు స్క్రీనింగ్ టెస్ట్ అంటారు. ప్రిలిమ్స్ అంటే ఏంటి సార్ అంటే స్క్రీనింగ్ టెస్ట్, జస్ట్ క్వాలిఫై అవ్వాలి అంతే. అట్లన్నీ కాదు పూర్తి చదవకుండా క్వాలిఫై కారు కదా, చదవాలి. మెయిన్స్ మీకు స్కోరింగ్, ఇవి బాగా చదవాలి, చదివి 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 అలిసిపోవాలి. సబ్జెక్ట్ అంటే మీకు నిద్ర లేపి అడిగినా ఆన్సర్ చెప్పాలి, ఆ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఈ ఐదు సబ్జెక్ట్. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం సార్ ఏంటి అనేది నేను క్లారిటీగా చెప్తున్నాను మీకు. చూడండి మనం ఏం చేస్తున్నాం ఏంటి అనేది. ఎగ్జామ్ అంటే అంత ఆషామాష కాదండి, కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎవరైతే కన్సిస్టెంట్ ఎఫర్ట్స్ పెడతారో వాళ్ళే సక్సెస్ అవుతారు. గ్రూప్ టూ కదా, గ్రూప్ టూలో మనం జాబ్ క్యాలెండర్ లోపు జాబ్ క్యాలెండర్ లోపు మెయిన్ సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసుకుంటాం. హిస్టరీ, ఇండియా హిస్టరీ, అలాగే ఏపీ హిస్టరీ, ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు అయిపోతాయి హిస్టరీ మీకు. జాగ్రఫీ ప్రిలిమ్స్ జాగ్రఫీ అయిపోద్ది. నెక్స్ట్ పాలిటీ, మెయిన్స్ పాలిటీ అయిపోద్ది. ఇవి మనం జాబ్ క్యాలెండర్లో కంప్లీట్ చేసుకుంటాం. అంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినట్టే. ఇంకా తర్వాత వన్ మంత్లో మనకి prelims, mental ability, next current affairs, తర్వాత సొసైటీ అయిపోతాయి. మెయిన్స్ ఎలాగో మనకి ఇండియా ఏపీ స్టేట్ అయిపోయింది కాబట్టి ఎకానమీ ఫోకస్ చేస్తాం. Science and technology environment, science and technology environment current affairs ఎక్కువ ఉంటాయి, అవి ఫోకస్ చేస్తాం. ఇవి అయిపోతాయి. సో మీకు నోటిఫికేషన్ అంటే మనకి జాబ్ క్యాలెండర్ మాత్రమే ఇస్తారు. జాబ్ క్యాలెండర్లో ప్లే అయిపోయినా నోటిఫికేషన్లో పి అయిపోతాయి. సో మొత్తానికి మీకు నోటిఫికేషన్ లోపు మొత్తం సిలబస్ అయిపోద్దండి. నేను పర్ఫెక్ట్ ప్లానింగ్ చేస్తున్నాను, షెడ్యూల్తో పాటు స్టూడెంట్స్కి ఇస్తున్నాను నేను పీడిఎఫ్స్, కరెంట్ అఫైర్స్ అన్నీ ఇస్తాను నేను స్టూడెంట్స్కి మన యొక్క యాప్లో.
చూడండి, నేను ఎందుకు చెప్తున్నాను ఇంత జాగ్రత్తగా మీకు, మీరు రేస్లో ఉండాలి, క్వాలిఫై అవ్వాలంటే ఏం చేయాలని. సో మనకి నోటిఫికేషన్ లోపు, నోటిఫికేషన్ ఎలాగో జాబ్ క్యాలెండర్ తర్వాత త్రీ ఫోర్ మంత్స్ తర్వాత వస్తుంది కాబట్టి నోటిఫికేషన్ లోపు మనకి సిలబస్ కంప్లీట్ అయిపోద్ది. తర్వాత మీరు చేయాల్సింది ఏం సార్ అంటే టెస్ట్ సిరీస్లు, తర్వాత రివిజన్స్, ఇవి చేసుకుంటూ ఉంటే మీరు ఖచ్చితంగా జాబ్లో ఉంటారండి. ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ కానీ అయితే. లేదు సార్ నేను ప్రిపేర్ గాను, నేను నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అవుతా అంటే వీ ముందు నుంచి వీళ్ళు ప్రిపేర్ అయిపోయి ఉంటారు కదా ఇప్పుడు నేను చెప్పిన ప్లానింగ్లో, వాళ్ళకి జాబ్లు వస్తాయి. ఇక మీ ఇష్టం అండి, నేను చెప్పాల్సింది అయితే అదనమాట. ఇప్పుడు మెంటల్ ఎబిలిటీ ఏంటో కూడా నేను చెప్తా. చాలా మందికి మెంటల్ ఎబిలిటీ అంటే ఏంటి సార్ ఏంటో తెలియదు, అది కూడా నేను చెప్తాను చూడండి. మెంటల్ ఎబిలిటీ అంటే మ్యాథ్స్ కాదు ఇది, మెంటల్ ఎబిలిటీ అంటే మ్యాథ్స్ అని కన్ఫ్యూజ్ అవుతుంటారు చాలామంది. మెంటల్ ఎబిలిటీ అంటే రీజనింగ్ అండి. మెంటల్ ఎబిలిటీ వేరు, యాప్టిట్యూడ్ వేరు, మ్యాథ్స్ వేరు. సో దీంట్లో ఏమేమి ఉంటాయి సార్ అంటే ఫస్ట్ మనకి నెంబర్ సిరీస్ ఉంటుంది, నెంబర్ సిరీస్. తర్వాత మనకి కోడింగ్ డీకోడింగ్ ఉంటాయి, కోడింగ్ డీకోడింగ్. ఇవన్నీ మీరు అనాలిటిక్గా చేయొచ్చు మోడల్స్ తెలిస్తే. తర్వాత క్లాక్స్, తర్వాత క్యాలెండర్స్, తర్వాత సిలాలిజమ్స్ సిలాలిజమ్స్ తర్వాత వెన్ డయాగ్రామ్స్ ఏమన్నా ఉంటే వెన్ డయాగ్రామ్స్ వెన్ డయాగ్రామ్స్ కూడా ఇస్తున్నారు. లేదా మిర్రర్ ఇమేజెస్ మిర్రర్ ఇమేజెస్. ఇవి మీకు మెంటల్ ఎబిలిటీ కనిపించే ఎక్కువ. ఇవి ఈ టాపిక్స్ ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి మీరు మెంటల్ ఎబిలిటీలో. ఇవి ప్రిపేర్ గానైతే మీరు ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా కొన్ని టాపిక్స్ ఉంటాయి, అవి కూడా నేను చెప్తాను, బట్ మేజర్ అయితే ఇవన్నమాట. ఇవి మీరు డైలీ ప్రిపేర్ అవ్వాలి మెంటల్ ఎబిలిటీ. ఒక డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ప్రిపేర్ చేయాలి. నెంబర్ సిరీస్ అంటే ఏంది, ఇప్పుడు టూ ఫోర్ సిక్స్ ఎయిట్ తర్వాత ఏంటి, అలా ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, స్క్వేర్స్ మోడల్స్ ఉంటాయి, క్యూబ్స్ మోడల్స్ ఉంటాయి, ఫిబొనాకి సిరీస్ మోడల్స్ ఉంటాయి. ఆ మోడల్స్ అన్ని మనం డిస్కస్ చేస్తాం క్లాసెస్లో. అంటే అందరు ఇది లైట్ తీసుకుంటారు, కానీ ఎవ్రీ మార్క్ ఇంపార్టెంట్ అండి. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి మార్క్ ఇంపార్టెంట్. ఇది ఈజీగా స్కోర్ చేసుకో. ముప్పై మార్కులు కదా, ఎవరికైనా సరే ఇరవై ఐదు బాగా చదివే ఇరవై ఐదు మినిమం వస్తాయి. ఇంకా కష్టపడేవాడికి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కూడా వస్తాయి. సో మనమైతే ముప్పై ముప్పై టార్గెట్ చేస్తాం మెంటల్ ఎబిలిటీ, ఎందుకంటే ఇది స్ట్రాంగ్ కాబట్టి mental ability. So coding decoding అంటే తెలిసిందే మీకు. ఇప్పుడు యాపిల్ వచ్చేసి ఏదో కోడ్ ఇస్తాడు, నెక్స్ట్ బనానా ఏంటి అంటాడు, ఆ కోడ్ బట్టి మీరు ఆన్సర్ రాయాలి. బిగినర్స్ కండి ఇది చెప్తున్నాను చూడండి. క్లాక్స్ అంటే మీకు తెలిసిందే, క్యాలెండర్స్ మీకు తెలిసిందే, ఇది చేసి చెప్తారు. సిలాలజమ్స్, ఇప్పుడు all apples are bananas, all bananas are grapes అని చెప్పేసి కింద కంక్లూషన్స్ ఇస్తాడు, స్టేట్మెంట్స్ ఇస్తాడు. దాన్ని బట్టి మీరు అమర్చాలి అని మనం నేర్చుకుందాం. Next mirror images, water images అన్నీ మీకు తెలిసిందే. సో ఇలాగా ఈ మెంటల్ ఎబిలిటీలు ఇవన్నీ వస్తాయి. ఈ మ్యాథ్స్కి దీనికి సంబంధమే లేదండి, ఫార్ములాలు ఉండవు, ఏముండవు. మీరు లాజికల్గా ప్రిపేర్ అవ్వాలి. ఇది చాలా ఈజీ. ఇది మనం కరెక్ట్గా టెన్ క్లాసెస్లో కంప్లీట్ చేసేయచ్చు. డైలీ వన్ టాపిక్ తీసుకున్న టెన్ క్లాసెస్లో మీరు పర్ఫెక్ట్ అయిపోవచ్చు. దీనికి ప్రత్యేకంగా క్లాసెస్ చెప్తాను నేను, ఎవరు ఎక్కడా చెప్పరు, కానీ నేను చెప్తున్నాను మీకు, అది కూడా చెప్తున్నాను క్లారిటీగా. సో ఇలా మెంటల్ ఎబిలిటీ. కరెంట్ అఫైర్స్ కూడా మనం ఇండియా ఏపీ రెండు కవర్ చేస్తాం. India A P current affairs, India A P.
ఇక మీకు ఎందుకు ఎగ్జామ్ మీరు క్వాలిఫై కారో, అలాగే ఎందుకు మీకు జాబ్ రాదో నేనైతే ఓపెన్గా చెప్తున్నాను. ఖచ్చితంగా జాబ్స్ వంద మందికి తెప్పిస్తాను ఈసారి. హండ్రెడ్ మెంబర్స్ కండి, గుర్తుపెట్టుకోండి, వంద మందికి ఖచ్చితంగా నేను జాబ్ తెప్పిస్తానండి ఈసారి గ్రూప్ టూ అయితే. నేను ఫుల్ డెడికేటెడ్గా ఉన్నాను స్టూడెంట్స్ కోసం, ఫుల్ డెడికేటెడ్గా ఉన్నాను. హండ్రెడ్ మెంబర్స్ జాబ్ తెప్పిస్తాను. సో క్లాసెస్ అయితే మన యాప్లో ఉన్నాయి, crack A P P S C exams app చూడండి. హండ్రెడ్ మెంబర్స్కి జాబ్స్ ఖచ్చితంగా మినిమం. యాప్ ఏంటి సార్ అంటే crack A P P S C exams app అని ఉంటుంది. మీరు ప్లే స్టోర్లోకి వెళ్తే దాన్ని డౌన్లోడ్ చేసుకొని కోర్స్ అనేది పర్చేస్ చేసుకోండి. ప్రిలిమ్స్ ఫోర్ థౌజండ్ ఉంది, మెయిన్స్ ఫోర్ థౌజండ్ ఉంది. ఇంకంతే, మీరు ఏం ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం లేదు. Test series, P D Fs, current affairs, mental అన్నీ దీంట్లోనే అండి. ఈ నాలుగు వేల్లోనే అన్ని, తెలుగు మీడియం అయినా సరే ఇంగ్లీష్ మీడియం అయినా సరే, తెలుగు మీడియం అయినా సరే ఇంగ్లీష్ మీడియం అయినా సరే ఇద్దరికి బైలింగ్వల్ అనమాట. సో వెంటనే డౌన్లోడ్ చేసి పర్చేస్ చేసుకోండి. రేపటి నుంచి మనకి మార్నింగ్ క్లాస్ నైన్ అండి. ఆల్రెడీ జాగ్రఫీ స్టార్ట్ అయింది కొన్ని క్లాసెస్. ఈవినింగ్ క్లాస్ ఫోర్ అండి. మార్నింగ్ నైన్కి మనకి జాగ్రఫీ, ఈవినింగ్ ఫోర్కి పాలిటీ జరుగుతున్నాయి. అవి అయిపోయాక మనం అదర్స్ అదర్ సబ్జెక్ట్స్కి వెళ్తాం. ఇక్కడ మనకి జాగ్రఫీ అయిపోయింది కదా, తర్వాత మనం ఇండియన్ హిస్టరీ చదువుకుంటాం. దేంట్లో ఈ యొక్క ప్రిలిమ్స్లో. ఇక్కడ మనం పాలిటీ చదువుతున్నాం, తర్వాత ఏపీ హిస్టరీ చదువుతాం. సో మనం అనుకున్నట్టు జాబ్ క్యాలెండర్ లోపు ఈ రెండు సబ్జెక్ట్స్ అయిపోతాయి, ప్రిలిమ్స్, మెయిన్స్. ఓకే ఫ్రెండ్స్, అయితే యాప్ గురించి కూడా చెప్తున్నాను, క్లారిటీగా చూడండి.